ఓం సాయిరామ్. ఈరోజు మీ దగ్గరికి ఒక అద్భుతమైన కథతోటే మనం రావడం జరిగింది. ఈ అద్భుతమైన కథ ఏంటంటే, ప్రతి ఒక్కరూ కూడా మన ఎయిమ్ ఏమంటే, మనం మరణించే సమయంలో కాశీలో కానీ షిరిడీలో కానీ ఎక్కడైనా మరణిస్తే బాగుంటుంది అని మనకు ఒక కోరిక ఉండిపోతుంది. అది అందరిది నెరవేరదు, కానీ ఆ కోరిక అనేది అందరికీ ఉంటుంది. అలానే బాబా సుముఖంలో మరణించిన వారు అని శ్రీ సాయి సచ్చరిత్రలో ఒక గ్రంథ రచయిత రాసి ఉన్నారు. వాటిల్లో మనం రెండు కథల గురించి చెప్పుకుందాం. అదే అధ్యాయంలో రెండు కథల గురించి చెప్పుకుందాం. ఒకటి సన్యాసి విజయనంద్. ఈయన మద్రాస్ దేశానికి సంబంధించిన వాడు. మానస సరోవరం యాత్రార్థమై ఇతడు బయలుదేరతారు. దారి మధ్యలో షిరిడీలో బాబా గారి గురించి విని షిరిడీలో దిగుతారు. అప్పటికి బాబా దర్శనం చేసుకోరు ఈయన. అక్కడ గంగోత్రి నుంచి సోమదేవ స్వామి అనే ఒక సన్యాసి షిరిడీలో ఉండడం జరుగుతుంది. ఈయన వెళ్ళి ఆయనతో కలుసుకుని ఆయనతో మాట్లాడతారు, నేను అలా మానస సరోవరం వెళ్దాం అనుకుంటున్నాను అని. అప్పుడు ఆయన ఏమంటారంటే, గంగోత్రికి మానస సరోవరానికి ఐదు వందల మైళ్ళ పైన ఉన్నది. అక్కడ ప్రతి యాభై కొసలకు ఒకసారి భాష మారిపోతుంది. అక్కడ భూటాన్ ప్రజలు సంశయం ఎలా ఉంటుందంటే, వాళ్ళు వచ్చే యాత్రికులు కష్టపడుతూ ఉంటారు, ఆ యాత్ర చేయడం అంత సులభం అయితే కాదు అని అంటారు. ఈ మాటలన్నీ వినేసరికి ఈ సన్యాసికి ఒక భయం పుడుతుంది. ఈ భయం పుట్టి ఇతనికి సరే నేను ఇంక వెళ్ళదలుచుకోలేదని చెప్పేసేసి అదే రోజు బాబా దర్శనార్థం వెళ్ళి బాబా పాదాలకు సాష్టాంగ నమస్కారం చేసుకుంటే బాబా వారు ఏమంటారంటే, ఈ పనికి మాలిన సన్యాసిని తరిమేయండి ఇక్కడి నుంచి అంటారు. ఇతనికి ఏం అర్థం కాదు, వెనక్కి నిలబడి చూస్తారు. బాబా నైజం ఇతనికి తెలియలేదు కదా. అది ఆ రోజు ఉదయం దర్బారు, నిండు దర్బారు జరుగుతుంది. ఆ సమయంలో భక్తులు బాబాని అనేక రకాలుగా పూజిస్తున్నారు. కొందరు వారి పాదాలు నొత్తుతున్నారు, కొందరు వారి బొటన వేళ్ళకి తీర్థం తీసుకుని తీర్థం కింద తాగుతున్నారు, కొందరు వారికి అభిషేకం చేస్తున్నారు, కొందరు వారి శరీరానికి చందనము అత్తరు పోయిచున్నారు. ఇవన్నీ చూసేసరికి అతని సంతోషానికి అంతు లేకుండా పోయింది. ఇంక నేను ఎక్కడైతే ఉండదలుచుకున్నాను అని అనుకుంటారు. ఇతను వచ్చి ఇక్కడ ఉన్న విషయము తన తండ్రికి మద్రాసుకి ఉత్తరం రాసి ఉన్నాడేమో, గ్రంథరచయిత అయితే అక్కడ రాయలేదు. మద్రాసు నుంచి ఒక ఉత్తరం వస్తుంది, ఏమని? మీ తల్లిగారికి ఒంట్లో బాగోలేదు, మీరు త్వరగా తిరుగు ప్రయాణం రమ్మని. ఈ ఉత్తరం తీసుకుని బాబా ఆజ్ఞకై షిరిడి బాబా దర్శనంకై మసీదుకి వెళ్తారు. అప్పుడు బాబా ముందుగా జరగబోయినది గ్రహించి ఏమంటారంటే, నీ తల్లిని అంత ప్రేమించేవాడు అయితే ఏమిటి, మీ తల్లిని అంత ప్రేమించేవాడు అయితే కాషాయ వస్త్రం ఎందుకు పుచ్చుకున్నావు? సన్యాసం ఎందుకు ధరించావు? కాషాయ వస్త్రం ధరించే వారికి ఎటువంటి వ్యామోహం ఉండకూడదు, ఎటువంటి బాధలు బంధుత్వాలు ఉండకూడదు. సరే, నువ్వెక్కడికి వెళ్ళవద్దు, నీ వాడలోనే ఉండు, వాడలో పెక్కు దొంగలున్నారు, తలుపు గడియ వేసుకో, దొంగలంతా వచ్చి దోచుకుపోతారు అంటారు. ఇది ఎందుకన్నారు బాబాగారు అంటే అతని మరణం సంభవించినది. అప్పుడు ఏమంటారండి బాబాగారు, నువ్వు రేపటి నుంచి ఏకనాథ భాగవతం పారాయణం చేయి ప్రశాంతంగా అంటారు. ఎందుకంటే అతని మరణం సంభవించింది కదా, దగ్గరకు వచ్చేసింది అతని మరణం, అది తెలుసు కాబట్టి బాబాగారు అతనికి ఈ రకంగా చెప్పి ఉన్నారు. బాబాగారు కూడా మరణించే సమయంలో వాజే అనే భక్తునితోటి రామ విజయం అనే గ్రంథమును పఠించి ఉన్నారు. ఇతడు లేండి వనంలోకి వచ్చి ఈ గ్రంథాన్ని ఒకసారి పఠిస్తారు. మరలా రెండోసారి పూర్తి చేసి అలసిపోవచ్చే తన వాడలోనే ఎట్టి చిక్కులు లేక ఎట్టి బాధలు లేక మరణిస్తారు. ఇతను మరణించిన విషయం పోలీసు వాళ్ళు తెలియపరుస్తారు. వాళ్ళు వచ్చి అన్ని శాస్త్రం చూసి శరీరాన్ని సమాధి చేయడానికి అనుమతిస్తారు. ఈ అనుమతించగానే ఆ శరీరం షిరిడీలోని ఏదో స్థలంలో సమాధి చేయబడి ఉన్నది. చూడండి, అతను ఎంత అదృష్టశాలియో. అతను ఎక్కడి నుంచి బయలుదేరాడు, ఎక్కడికి వెళ్ళాలనుకున్నాడు, ఎక్కడ ఆగాడు, ఎక్కడ మరణం పొందాడు. అది బాబా సుమకను మరణం పొందారు. చూశారు కదా ఎంత గొప్ప అదృష్టవంతుడు అతను. అలాగే ఇంకొక అతను తాత్యా సాహెబ్ నోల్కర్. ఈయన బాబాకి ప్రథమలో చాలా చాలా ముఖ్య భక్తుడు అయినాడు ఎల్లగా వెళ్ళగా. ఈయన అసలు షిరిడి ఎలా వచ్చారు, బాబా గారికి ఎలా భక్తుడయ్యాడు అనే విషయం తెలుసుకుందాం. సాయి చరిత్ర గ్రంథంలో గ్రంథరచయిత ఎక్కడ రాసిన చోట ఈయన గురించి పూర్తిగా రాయలా. తాత్యాసాహెబ్ నూల్కర్ షిరిడి రావడం జరిగింది, షిరిడీలోనే కాలం చేయబడింది అని రాయ రాయడం జరిగింది. సాయి లీలా పత్రిక నుంచి ఇదంతా సేకరించి గ్రంథరచయిత గ్రంథంలో పెట్టడం జరిగింది. సో పంతొమ్మిది వందల తొమ్మిదో సంవత్సరంలో నానాసాహెబ్ చందోల్కర్ పండరీపురంలో మామలద్దారుగా ఉన్నారు. అదే పండరీపురంలో ఈ తాత్యాసాహెబ్ నూల్కర్ సబ్ జడ్జిగా ఉన్నాడు. చూడండి ఎంత పెద్ద స్థాయిలో ఉన్నారు ఆయన. ఈ నానాసాహెబ్ చందోల్కర్కి బాబాగారు అన్న యోగులన్న అపరిమితమైన ప్రేమ. ఈ తాత్యాసాహెబ్ నూల్కర్కి అంతగా ఇష్టం ఉండదు. ఈయన అనేక పర్యాయాలు చెబుతున్నారు బాబా దగ్గరికి వెళ్ళండి అని, ఈయన దాట వేస్తున్నారు. ఒక సందర్భంలో సరే మీరు చెప్పిన మాటకి నేను ఏకీభవిస్తాను, నేను వెళ్తాను, కానీ రెండు షరతులు. ఏమిటా షరతులు అంటే, ఒకటి, నేను బహుకరించటకి చక్కటి నాగ్పూర్ కమలాఫలాలు దొరకాలి. నాగ్పూర్ కమలాఫలాలు చూడండి ఆయన ఎక్కడ అడిగాడో. ఒక బాబా గారిని షిరిడీలో ఉన్న ఒక యోగిని దర్శించుకోవడానికి వెళ్ళడానికి కూడా ఈయన ఒక ఎంత అద్భుతమైన ఫలం, నాగ్పూర్ కమలాఫలం, వజ్ర వైడూర్యం లాంటిది అది. అట్లాంటి ఫలం కావాలని అడిగారు. ఆయన హుందాతనం చూడండి అక్కడ. అలాగే నేను బ్రాహ్మణుడిని, అక్కడ నాకు వండి పెట్టడానికి ఒక బ్రాహ్మణుడు వంట మనిషి కావాలి, ఈ రెండు దొరికితే నేను బయలుదేరతాను అంటారు. నానాసాహెబ్ చందోల్కర్కి ఇది ఒక సంశయమే. సరే సాయి చూసుకుంటారులే, నానాసాహెబ్ చందోల్కర్ తన స్వగృహానికి వచ్చేస్తారు, తన బసకి. అదే రోజు రాత్రి ఒక వంట మనిషి, బ్రాహ్మణ వంట మనిషి ఈ నానాసాహెబ్ చందోల్కర్ దగ్గర వచ్చి నాకు నౌకరీ కావాలి అని అడుగుతారు. ఆహా, ఏమీ సాయిలేలా అని ఆయన అనుకుని వెంటనే ఆయనకి నోల్కర్ దగ్గరికి పంపిస్తారు. చూడండి, వాళ్ళిద్దరూ కలిసి షిరిడి వస్తారు. చూడండి, ఒక్క దెబ్బకి ఇద్దరికి దర్శనం. ఇక్కడ వంట మనిషికి దర్శనం, అక్కడ ఆయనకి దర్శనం అయింది, బాబా దర్శనం. ఎవరో కానీ సబ్జడ్జి గారికి వంద కమలాఫలాలు పంపిస్తారు, నాగ్పూర్ కమలాఫలాలు. ఈ రెండు నెరవేరటి సామాన్లు కట్టుకుని బయలుదేరతారు షిరిడి. షిరిడి వచ్చిన తొలి దినాల్లో బాబాగారు నోల్కర్ని కోపగించుకున్నారు. ఎందుకంటే మరి ఇక్కడ కొంచెం ఇబ్బంది పెట్టారు కదా, మనసులో అనుకున్నారు కదా అని. అయినను ఎల్లగా ఎల్లగా అతను బాబా గారికి చాలా ప్రథమ భక్తుడు అయిపోయినారు. ఎందుకంటే మంచి ఎడ్యుకేటెడ్ పర్సన్, బాగా చదువుకున్న వ్యక్తి. అక్కడ షిరిడి వచ్చి భక్తులందరితోటి సంప్రదింపులు జరపడం, అదీగాక పంతొమ్మిది వందల పదో సంవత్సరంలో గ్రంథరచయిత మొట్టమొదటిసారిగా షిరిడి వచ్చినప్పుడు ఆయన్ని కలి కలవడం, ఈ గ్రంథరచనకి ఈయన సహకారం, శ్రీరామనవమికి సహకారం, ఇలా ఆరతుల్లో సహకరించడం, బాబా ఏ ఏ దారులు వెళ్తున్నారో ఆ దారులన్నీ క్లియర్ చేయడం, వచ్చిన వాళ్ళు, అది బ్రిటిష్ కాలం కదా, వచ్చిన వాళ్ళందరితోటి పెద్ద పెద్ద వస్తాదులు వచ్చిన వాళ్ళందరితోటి ఈయన సంప్రదించి మాట్లాడతాం, ఇలాగ అనేకమైన కార్యక్రమాలు రూపొందించారు ఈయన. చివరికి షిరిడీలోనే కాలం చేసి ఉన్నారు. అప్పుడు ఈయన కాలం చేసి ఉన్నప్పుడు బాబాగారు ఏమన్నారంటే, అయ్యో తాత్యా మనకంటే ముందే వెళ్ళిపోయానా, అతనికి పునర్జన్మం లేదు అన్నారు. చూడండి, ఇక్కడ సన్యాసి విజయానందు ఇక్కడ చనిపోయి ఉన్నారు, అంత ఒత్తదైన తాత్యా నూల్కర్ కూడా అక్కడే చనిపోయి ఉన్నారు. ఆయన ఈయన సమాధి ఒక సన్యాసి రూపంలో ఈయన సమాధి షిరిడీలోనే చేయబడినది. అంత ఒత్తదైన ఆయన సమాధి కూడా ఆయన్ని కూడా షిరిడీలోనే సమాధి చేయబడి ఉంది. అంటే ఇక్కడ ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు, ఎవరు బాబాకి ఎక్కువ సేవ చేసుకుంటారో వారు ముందెళ్ళిపోతూ ఉంటారు. ఆయన మనసులోకి సేవయే గొప్పతనం. కాబట్టి మనం కూడా, అంటే నేను ఇలా అంటున్నానని తప్పు కాదు, మనకు కూడా ఒక కోరిక ఉంటుంది, మనం మరణించే సమయంలో అక్కడే ఉండవాలని. అది మనకి అక్కడ ఉండవలనా ఎక్కడ ఉండవలనా కాదు, ఎక్కడ ఉన్నా ఆయన మన మనసులో ఉంటే అదే మన షిరిడి. ఓం సాయిరామ్. సద్గురు సాయినాథ అర్పణమస్తు. శుభం భవతు.